నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈ నెలలో నీ జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది ఉంది తల్లి. అది చాలా దగ్గరలో ఉంది. అంటే నువ్వు ఎన్నో రోజుల నుంచి ఆశపడుతున్న ఒక విషయం చాలా పెద్ద సక్సెస్ అవ్వబోతుంది. అది అలాంటి లాంటి సక్సెస్ కాదు, నువ్వు ఇంతవరకు కూడా ఎదురు చూడని ఒక పెద్ద సక్సెస్ని చూడబోతున్నావు. ఆ సక్సెస్ అనేది నీ జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్గా మారబోతుంది అని ఒక గొప్ప సందేశాన్ని మనకు పంపిస్తున్నారండి. ఎప్పుడు కూడా మనందరము కూడా ఎదురు చూస్తూ ఉంటాం, మన జీవితంలో ఎప్పుడు ఇలాంటి మార్పు వస్తుంది అని. అలాంటి మార్పు ఖచ్చితంగా ఈ నెలలోనే, అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే రాబోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎలా రాబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలి అని అంటే కనుక పూర్తి వీడియోని కింద, ఈ వీడియోకి కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి. ఆ లోగోకి కింద ఒక చిన్న యారో మార్క్ ఉంది, అది కానీ క్లిక్ చేశారు అని అంటే పూర్తి వీడియోని చూడగలుగుతారు. ఇంకా అంతేకాకుండా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.